ఎస్, మరొకసారి అందరికీ నమస్కారం. సో మనందరికీ తెలుసు, భారత ఎన్నికల సంఘం యొక్క షెడ్యూల్ ప్రకారంగా మనం మన రాష్ట్రంలో మన దగ్గర పార్లమెంట్ సంబంధించిన ఎలక్షన్స్ పదమూడో తారీఖు జరగబోతున్నాయి. వాటికి సంబంధించి మనకు ఈ రోజుతో ఈరోజు అంటే లెవెన్త్ మే సాయంత్రం ఆరు గంటలకు మనకు క్యాంపెయినింగ్ ముగుస్తుంది. ఇక్కడ మామూలుగా ఫైవ్ ఓ క్లాక్ మూసేది, ఈసారి పోలింగ్ టైము మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు పొడిగించడం జరిగింది. సో ఎప్పుడైతే మనకు టైం పెరుగుతుందో మామూలుగా పోలింగ్ టైం ముగించే సమయం నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు మనం క్యాంపెయినింగ్ ముగిస్తాం. కాబట్టి ఈరోజు సిక్స్ ఓ క్లాక్ వరకు క్యాంపెయినింగ్ అవకాశం ఉంటుంది. సిక్స్ తర్వాత క్యాంపెయినింగ్ అనేది అన్ని పొలిటికల్ పార్టీస్ కానీ క్యాండిడేట్స్ కానీ వారు మీటింగ్స్, ర్యాలీస్, అదేవిధంగా లౌడ్ స్పీకర్ ఉపయోగించడం ఇవన్నీ కూడా ఈరోజు సిక్స్ ఓ క్లాక్ వరకు క్లోజ్ అవుతాయి. మనకు ఈరోజు సిక్స్ ఓ క్లాక్ నుంచి సైలెన్స్ పీరియడ్ స్టార్ట్ అవుతుంది. సైలెన్స్ పీరియడ్లో భాగంగా కేవలం డోర్ టు డోర్ క్యాంపెయిన్ మాత్రం చేయొచ్చు. అది just four or five members, అది తప్ప ఇక్కడ లౌడ్ స్పీకర్ ఉపయోగించడం కానీ లేదా మనకు మీటింగ్స్ కానీ ర్యాలీస్ కానీ కండక్ట్ చేయడానికి వీల్లేదు. సో ఇందులో భాగంగా మనకు seventy two hour S O P, forty eight hours S O P ఉంటుంది. ఆ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఎస్ఓపిలో భాగంగా సిక్స్ సిక్స్ ఓ క్లాక్ తర్వాత జిల్లాలో వీటిని అంటే ఎక్కడ కూడా మీటింగ్స్ కానీ ర్యాలీస్ కానీ అదేవిధంగా లౌడ్ స్పీకర్ ఉపయోగించడం కానీ అన్నీ కూడా బ్యాన్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత అన్ని లిక్కర్ షాప్స్ క్లోజ్ చేయడం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ సిక్స్ తర్వాత నాన్ ఓటర్ ఎవరు కూడా ఇక్కడ ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఉండడానికి వీల్లేదు. ఈ కాన్స్టిట్యున్సీ సంబంధించిన ఓటర్ ఓటర్ అయితేనే ఇక్కడ ఉండాలి. దీని తర్వాత పోలీస్ అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్స్, స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ ఆధ్వర్యంలో మనకు ఎక్కడైతే హోటల్స్ కానీ ఇంకెక్కడైతే అవుటర్ స్టే చేసే అవకాశం ఉందో అక్కడ చెకింగ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా ఎస్ మనకు జిల్లాలో ఉన్న ఎన్సీసీ టీమ్స్, ఫ్లయింగ్ స్క్వాడ్స్, తర్వాత పోలీస్ సిబ్బంది వారి ఆధ్వర్యంలో ఈ యొక్క next forty eight hours S O P ఉందో దాన్ని ప్రాపర్గా అమలు చేసే విధంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మన జిల్లాలో నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లలో ముప్పై ఆరు ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్, ముప్పై ఆరు స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్, ఎనిమిది వీడియో సర్వేలెన్స్ టీమ్స్ పనిచేస్తున్నాయి. అట్లా మన దగ్గర ఏడు ఇంటర్ స్టేట్ చెక్ పోస్టులు, మూడు ఇంటర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్టులు పనిచేస్తున్నాయి. వీటన్నింటి కూడా ఇంకా స్ట్రెంథెన్ చేయడం జరుగుతుంది. వీటన్నింటి కూడా twenty four by seven run చేసే విధంగా వారికి సిబ్బందిని ప్లస్ కావాల్సిన లాజిస్టిక్స్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా అసెంబ్లీ సెగ్మెంట్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో control rooms twenty four twenty four by seven పనిచేయడం జరుగుతుంది. ఇందులో మోడల్ కోడ్ సంబంధించి ఎలాంటి వయలేషన్ జరిగినా మనకు నైన్టీన్ ఫిఫ్టీ అనేది ఎలక్షన్ కమిషన్ యొక్క toll free number. So nineteen fifty toll free నెంబర్కు కాల్ చేయొచ్చు. లేదా సి విజిల్ అనే ఒక యాప్ ఉంటుంది. ఆ సి విజిల్ యాప్ ద్వారా కూడా మనం ఎక్కడ ఏదైనా ఇన్సిడెంట్ జరుగుతుందో అక్కడ ఫోటో లేదా వీడియో తీసి లేదా ఆడియో తీసి మనం అప్లోడ్ చేయొచ్చు. అదేవిధంగా ఎన్జిఆర్ఎస్ అనే ఒక పోర్టల్ ఉంటుంది. ఈ ఎన్జిఆర్ఎస్ అనే పోర్టల్ ద్వారా కూడా మెయిల్ రూపకంగా లేదా వారు టెక్స్ట్ రూపకంగా మనకు పంపవచ్చు. సో ఈ విధంగా మనకు మోడల్ కోడ్ సంబంధించిన ఇష్యూస్ ఓటర్స్ కావచ్చు లేదా ఎవరైనా సరే కంప్లైంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇటు administration, flying squads, static surveillance teams, police వీరితో చేస్తూ వీరి వీరితో మానిటరింగ్ చేయడం జరుగుతుంది. వాటికి ఇంకా ప్రజల నుంచి సహకారం వస్తే మనం ఎంసీసీ వయలేషన్ ఇంకా మనం పకడ్బందీగా అరికట్టగలుగుతాం. ఎస్, అరేంజ్మెంట్ సంబంధించి వస్తే మనకు ఇప్పటికే ఈరోజు మార్నింగే జనరల్ అబ్జర్వర్ ఆధ్వర్యంలో పోలింగ్ పార్టీస్ కూడా మనం ఫైనల్ చేసుకున్నాం. ఆ సీల్డ్ కవర్లో ఉంచడం, సీల్డ్ కవర్లో అసెంబ్లీ సెగ్మెంట్ పంపడం జరిగింది. వాళ్ళు రేపు మార్నింగ్ వాటిని ఓపెన్ చేసి ఏ పార్టీకి ఏ పోలింగ్ స్టేషన్ అలాట్ అయిందని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్ జిల్లాలో మనకు ఎలక్షన్ మంచి అరేంజ్మెంట్ చూస్తే జిల్లాలో మనకు లేటెస్ట్గా nine lakhs eighty three thousand one ninety one voters మన దగ్గర ఓటర్స్ రిజిస్టర్ అయి ఉన్నారు. తర్వాత five forty nine service voters register అయి ఉన్నారు. మొత్తం టోటల్గా eleven forty eight polling stations మన జిల్లాలో నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో ఉండడం జరిగింది. సో ఇందులో ఈ లెవెన్ ఫార్టీ ఎయిట్ అసెంబ్లీ సెగ్మెంట్స్లో కూడా పోలింగ్ జరిపే విధంగా పోలింగ్ పార్టీని ఇప్పటికే ఫైనల్ చేసుకున్నాం. అట్లే పోలింగ్ మెటీరియల్ ఈవీఎంను వారికి రేపు అందించే విధంగా రేపు మనకు నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లలో నాలుగు చోట్ల పోలింగ్ మెటీరియల్ ప్లస్ ఈవీఎం అందించే విధంగా ఇప్పటికే ఆయా అసెంబ్లీ సెగ్మెంట్లో డిస్ట్రిబ్యూషన్ సెంటర్లను ఏర్పాటు చేసుకోవడం, అక్కడ అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. జిల్లాలో మొత్తం టోటల్గా మనకున్న ఈ లెవెన్ ఫార్టీ ఎయిట్ పోలింగ్ స్టేషన్స్ను వన్ నాట్ ఎయిట్ రూట్స్గా విభజించుకోవడం జరిగింది. సో నూట ఎనిమిది రూట్లలో మనం పోలింగ్ సిబ్బందిని రేపు పోలింగ్ పోలీస్ ఎస్కార్ట్ ద్వారా ఈవీఎం ప్లస్ మెటీరియల్ పంపడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఎలక్షన్ రోజు ప్రాపర్గా అన్ని పోలింగ్ స్టేషన్లో కూడా పోలింగ్ ప్రాపర్గా జరిగే విధంగా ఈ లెవెన్ ఫార్టీ ఎయిట్ పోలింగ్ స్టేషన్ను మనం క్రిటికల్, నాన్ క్రిటికల్ విభజించుకోవడం జరిగింది. ఇందులో లెవెన్ ఫార్టీ ఎయిట్లో త్రీ not three polling స్టేషన్స్ను critical polling స్టేషన్గా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. అంటే ఆయా ప్లేస్లో లాస్ట్ ఎలక్షన్లో కావచ్చు, ఇప్పుడున్న పరిస్థితుల్లో కొంతవరకు మనకు అక్కడ ఇష్యూస్ని బట్టి కొంతవరకు అక్కడ ఇంకా మనం బందోబస్తు పెంచుకోవాల్సి ఉందని ఆ three not three polling identify చేయడం జరిగింది. ఇక్కడ సిఆర్పిఎఫ్తో మనం ఆ పోలీస్ బందోబస్తు ఏర్పాటు జరుగుతుంది. అదేవిధంగా మనకు ఈ త్రీ not three critical పోలింగ్స్తో పాటుగా మనం జిల్లాలో ఉన్న అంటే ఈ three not three polling stations one nought nine locations వస్తున్నాయి. ఈ వన్ నాట్ నైనే కాకుండా మనం జిల్లాలో టూ ఫిఫ్టీ త్రీ లొకేషన్స్లో మనం మైక్రో అబ్జర్వర్ ద్వారా మనం మానిటరింగ్ చేయబోతున్నాము. అదేవిధంగా జిల్లాలో సిక్స్ not two polling స్టేషన్స్లో webcasting ద్వారా అక్కడ జరిగే కార్యక్రమ కార్యక్రమం సిక్స్టీ ఎయిట్లో రెండు ఈరోజు వచ్చినాయి, అవి ఇంకా ఎంక్వైరీలో ఉన్నాయి. మొత్తం సిక్స్టీ సిక్స్ మనం డిస్పోజ్ చేసాం. సిక్స్టీ సిక్స్లో ఏడు మాత్రం మనకు అవి పాల్సం లేదు, మిగతా కూడా సంథింగ్ ఏదో వైరస్ ఉంది, వాయిస్ తగ్గట్టుగా మనం యాక్షన్ తీసుకోవడం జరిగింది.
ఈ ఎయిటీ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళకు హోమ్ ఓటింగ్ ఉంది కదా, సో మన జిల్లాలో ఎంతమంది?
హోమ్ ఓటింగ్ సంబంధించి మన దగ్గర టోటల్గా వన్ నైంటీ టూ మెంబర్స్ వాళ్ళు వినియోగించడం జరిగింది. అవి దాన్ని మనం ఫామ్ ట్వెల్వ్ డి అంటాము. సో ఈ ఫామ్ ట్వెల్వ్ డి కింద వన్ నైంటీ టూ మెంబర్స్ ఏమో home voting, one one two ఏమో ఎసెన్షియల్ సర్వీస్. టోటల్గా త్రీ not four members ఉపయోగించుకోవడం జరిగింది.
సార్, మన వికారాబాద్లో రెండు వందల ఆరు ఓట్లు తల్లేసని చెప్పి బీజేపీ నాయకులు ఫిర్యాదు చేసింది. దాని మీద మీరు
అది రెండు వందల డెబ్బై ఏడు, రెండు వందల ఆరు కాదు, రెండు వందల డెబ్బై ఏడు. సో రెండు వందల డెబ్బై ఏడులో మేము అప్పటికే రెండు వందల పన్నెండు జెన్యున్ ఓటర్స్ను రీప్లేస్ చేసి ఉన్నాము. అంటే ఇందులో పోస్టల్ బ్యాలెట్లో కూడా ఎంప్లాయీ పోస్టల్ బ్యాలెట్ అనేది ఎంప్లాయీ యొక్క ఎపిక్ ఐడి అనేది ఇంపార్టెంట్ అక్కడ మనకు. సో ఈ టూ సెవెంటీ సెవెన్ మెంబర్స్ కూడా EPIC card, proper EPIC card అంటే అప్డేట్ ఎపిక్ కార్డు ఇవ్వకపోవడం వల్ల ఫస్ట్ మనం రిజెక్ట్ చేసి మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. మళ్ళీ అందులో two twelve members correct EPIC card ఇచ్చిన వాళ్ళను వాళ్ళని యాడ్ చేస్తాం. వాళ్ళ ఓటు కూడా వాళ్ళ ఓటుతో కూడా ఇవ్వడం జరిగింది.
ఈ పోలింగ్ అయిపోయిన తర్వాత ఏదైతే ఈవీఎం ఉందో, అంటే వికారాబాద్ తీసుకొచ్చిన తర్వాత స్ట్రాంగ్ రూమ్కి తీసుకెళ్తారా లేకుంటే ఎట్లా?
అంటే ఏ అసెంబ్లీ సెగ్మెంట్లో అక్కడ ఫస్ట్ అక్కడ తీసుకురావడం జరుగుతుంది. తీసుకొచ్చిన తర్వాత మనం అన్నిటిని వెరిఫై చేసుకోవడం జరుగుతుంది. వెరిఫై చేసుకున్న తర్వాత అదే రోజు రాత్రే వాటిని కౌంటింగ్ సెంటర్కు మనం తీసుకెళ్ళడం జరుగుతుంది.
పోలింగ్ సమయానికి వస్తే చీకటి పడే అవకాశం ఉంటుంది.
ఎస్, దానికోసం స్పెషల్ ప్లాన్తో వెళ్తున్నాము.
మనకు యాక్చువల్గా ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు పోలింగ్ ఉండేది. బట్ బాగా సమ్మర్ ఉండడం వల్ల ఎలక్షన్ కమిషన్ అంటే ఎక్కువ మంది ఈవినింగ్ లేదా మార్నింగ్ వచ్చే అవకాశం ఉందని ఉద్దేశంతో ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు పెంచడం జరిగింది. అయితే మనకు లేట్ అయిన కొద్దీ కొంత law and order point of ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుందని four o'clock five o'clock సంబంధించి మళ్ళీ మనం స్పెషల్గా అంటే four o'clock five o'clock వరకు మధ్యలో ఒకసారి మనం అసెస్ చేసుకున్న తర్వాత అప్పటికే ఎలక్షన్ క్లోజ్ అయిన సెంటర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్కడైతే క్లోజ్ కాలేదో ఆ సెంటర్కు మొత్తం ఫోర్స్ డిప్లాయ్ చేసే విధంగా ప్లాన్ చేసుకున్నాము. అది మేము ఫైవ్ ఓ క్లాక్ ఇంప్లిమెంట్ చేసేటట్టుగా ఇప్పటికే కింద ఉన్న ఆఫీసర్ల కింద కూడా ఆదేశాలు ఇచ్చున్నాం. రేపు ఫోర్ టు ఫైవ్ మధ్యలో డిస్ట్రిక్ట్ నుంచి పోలీస్ రెవెన్యూ మొత్తం మళ్ళీ అక్కడ ఫోర్స్ను రీఆర్గనైజ్ చేయడం జరుగుతుంది.
సార్, ఒక్కొక్క పోలింగ్ బూత్లో ఎన్ని బ్యాలెట్ యూనిట్స్ ఏమైనా పెట్టడం జరిగింది?
ఎస్, ఇది వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్, అందరూ కూడా గమనించాలి. మనకు చేవెళ్లలో మొత్తం ఫార్టీ త్రీ ఓటర్స్ ప్లస్ ఒక నోటా ఫార్టీ ఫోర్ క్యాండిడేట్స్ ఉండడం జరిగింది. అందువల్ల మనకు మూడు బ్యాలెట్ యూనిట్స్ ఉన్నాయి మనకు చేవెళ్లలో. అదేవిధంగా కొడంగల్లో thirty two thirty one plus NOTA thirty two ఉంది కాబట్టి అక్కడ రెండు బ్యాలెట్ యూనిట్స్ ఉన్నాయి. సో ఈసారి మనకు చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఉన్న నాలుగు మూడు అసెంబ్లీ సెగ్మెంట్స్ వికారాబాద్, తాండూరు, పరిగిలో మూడు బ్యాలెట్ యూనిట్స్ ఉంటాయి. అదేవిధంగా కొడంగల్లో రెండు ఉంటాయి. మనకు ఇందు ఇందులో పోలింగ్ సిబ్బందికి రెండవ ట్రైనింగ్లో చాలా జాగ్రత్తగా దీని మీద ఎక్కువ ఫోకస్ చేసుకుంటూ ట్రైనింగ్ ఇచ్చాం, ఎందుకంటే తప్పులు జరగకుండా ఉండడానికి. సో ఓటర్స్ కూడా ఏంటంటే మనం ఇట్లా వెళ్ళి ఓటింగ్ కౌంట్ ముందర నిల్చున్నప్పుడు మనకు లెఫ్ట్ సైడ్లో వీవీప్యాట్ ఉంటుంది. వీవీప్యాట్ పక్కలో ఉన్నది ఫస్ట్ బియు, దాని పక్కలో ఉన్నది సెకండ్ బియు, దాని పక్కలో ఉన్నది థర్డ్ బియు. అదే ఇట్లా వెళ్ళినప్పుడు this is not the first B U, so this is the third B U. ఇక్కడ సీరియల్ నెంబర్ ఉంటుంది అప్పటికి కూడా, అంటే బ్యాలెట్ పేపర్ మీద సీరియల్ నెంబర్ ఉంటుంది, పేరు ఉంటుంది, సింబల్ ఉంటుంది, ఫోటో ఉంటుంది. సో వాటిని చూసి గుర్తుపట్టవచ్చు. లేదా ఈజీగా అంటే ఎస్ మనకు వెళ్ళినప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి వన్ టూ త్రీ ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ఓటర్స్ కన్ఫ్యూజ్ కాకుండా వాళ్ళకి ఏ బియ్యూలో ఉందో తెలుసుకోవడానికి వన్ టూ త్రీ అనే ఆర్డర్లో చూసుకోవాల్సి కోరుతా ఉంది.
సార్, ఒక యూనిట్లో సిక్స్టీన్ ఉంటాయి కదా సార్, అంటే సీరియల్గా ఎలా పెడతారు దాన్ని?
క్రిటికల్ పోలింగ్ దగ్గర ఉపయోగించేట్టుగా ప్లాన్ చేసుకుంటున్నాం. సో నార్మల్ పోలింగ్ స్టేషన్లో స్టేట్ పోలీస్, అదేవిధంగా క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్లో మనకు సిఆర్పిఎఫ్, దాని తర్వాత ఎక్కడైతే మనకు మూడు లేదా అంతకంటే పోలింగ్ స్టేషన్ ఒకటే లొకేషన్ ఉన్నాయో అక్కడ లైవ్ వెబ్కాస్టింగ్, దాంతోపాటుగా టోటల్గా సిక్స్ not two polling స్టేషన్లో లైవ్ వెబ్కాస్టింగ్. ఈ విధంగా మన జిల్లాలో మిగతా అన్ని పోలింగ్ స్టేషన్లో కూడా ఎక్కడ కొన్ని క్రిటికాలిటీ ఉన్నా లేదా నార్మల్ పోలింగ్ స్టేషన్ ఉన్నా అక్కడ పోలింగ్ సరళిని మనం మానిటర్ చేసే విధంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంతో పాటుగా ఎస్ మనకు ఈవీఎంస్ కావచ్చు, తర్వాత మెటీరియల్ కావచ్చు, సరిపడంత అంటే మనకు యాక్చువల్గా eleven forty eight polling stations ఉంటే వాటికి one twenty five percent E V Ms ready చేసి మనం అసెంబ్లీ సెగ్మెంట్లో ఉంచడం జరిగింది. ఎందుకంటే ఎక్కడైనా ఈవీఎం సంబంధించిన ఇష్యూ వస్తే వెంటనే రిజర్వ్లోకి వెళ్ళి మనం వాటిని రిప్లేస్ చేసుకోవడానికి తగ్గట్టుగా one twenty five percent E V Ms మనం అందుబాటులో ఉంచడం జరిగింది. తర్వాత ఈసారి ఇంకా అంటే మీ అందరికీ కూడా తెలుసు, కౌంటింగ్ అనేది చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీకి సంబంధించి చేవెళ్ళలో జరుగుతుంది. అదేవిధంగా మహబూబ్నగర్ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ సంబంధించి మహబూబ్నగర్లో జరుగుతుంది. సో మనకు థర్టీన్త్ రోజు పోలింగ్ మొత్తం పూర్తి అయిన తర్వాత మనం ఆ రోజు ఈ పోల్డ్ ఈవీఎంస్ను అసెంబ్లీ సెగ్మెంట్ లెవెల్లో అన్ని కలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి కన్సర్న్డ్ కౌంటింగ్ సెంటర్ మనం పంపించడం జరుగుతుంది. అదే రోజు రాత్రి చేవెళ్లకు, అదేవిధంగా మహబూబ్నగర్కు, కొడంగల్ అయితే మహబూబ్నగర్కు పంపడం జరుగుతుంది. సో ఆ విధంగా ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. సో మనకు ఇప్పటి వరకు అంటే ఇప్పటి వరకు మనకు జిల్లాలో సీనియర్ సిటిజన్కు అదేవిధంగా పీడబ్ల్యూ వాళ్ళకు హోమ్ ఓటింగ్ పూర్తి చేయడం జరిగింది. జిల్లాలో మొత్తం త్రీ not four members యొక్క home voting plus essential service ఓటింగ్ను ఉపయోగించుకోవడం జరిగింది. ఇందులో one ninety two home voting, one one twelve essential service వాళ్ళు వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నారు. అదేవిధంగా ఎంప్లాయీస్ పోస్టల్ బ్యాలెట్ ద్వారా మన జిల్లాలో, అంటే దీనిలో వేరే కాన్స్టిట్యూన్సీలు ఉన్నాయి, మొత్తం మన జిల్లా పరిధిలో ఓటేసిన వాళ్ళు eight seven thousand two forty eight members నిన్నటి వరకు ఓటేయడం జరిగింది. సెవెన్ థౌసండ్ టూ ఫార్టీ ఎయిట్లో అంటే దీనిలో మన జిల్లావి ఉన్నాయి, వేరే జిల్లావి ఉన్నాయి. అంటే మన జిల్లా కూడా వేరే జిల్లాలో ఓటేసారు. ఈరోజు హైదరాబాద్లో ఎక్స్చేంజ్ నడుస్తుంది. మనకు ఈరోజు ఎక్స్చేంజ్లో బయట నుంచి కూడా మనకు రావాల్సినవన్నీ కూడా రావడం జరుగుతుంది. సో రే ఈరోజు నైట్ లేదా రేపు మార్నింగ్ వరకు మనకు మన జిల్లా అంటే మన కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన ఓటర్స్ ఎంతమంది అనేది ఫైనల్ అవడం జరుగుతుంది. బట్ ఇప్పటి వరకు మన జిల్లాలో ఓటేసిన వాళ్ళు వాళ్ళు మన ఓటర్ కావచ్చు లేదా వేరే కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన ఓటర్ కావచ్చు, వాళ్ళు seven thousand two forty two forty eight members ఓటేయడం జరిగింది. ఇది యాక్చువల్గా మనకు eighty four point zero seven percent, మనకు eight thousand six twenty one members ఈ జిల్లాలో ఓటేయడానికి ఆప్షన్ ఇచ్చారు. అందులో seven thousand two forty eight members ఓటేయడం జరిగింది. వీటికి సంబంధించిన కూడా మనం రేపు ఈ యొక్క పోస్టల్ బ్యాలెట్ను చేవెళ్లకు అదేవిధంగా మహబూబ్నగర్కు తరలించే విధంగా చర్యలు తీసుకుంటాం. రేపు సాయంత్రం వరకు ఈ పోస్టల్ బ్యాలెట్స్ అన్నీ కూడా కన్సర్న్ స్ట్రాంగ్ రూమ్ వెళ్ళే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. సో అదేవిధంగా ఎస్ మనకు రేపు ఈవినింగ్ పోల్డ్ ఇవి పోల్డ్ ఈవీఎంస్ కానీ పోల్డ్ మెటీరియల్ కానీ వాటన్నింటిని కూడా సురక్షితంగా వెనక్కి తీసుకోవడం, తీసుకున్న వాటిని ఇక్కడ సెగ్రిగేట్ చేసుకోవడం, చేసుకున్న తర్వాత వాటిని కన్సర్న్ కౌంటింగ్ సెంటర్స్ పంపే విధంగా ఇప్పటికే పూర్తి పూర్తి ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ విధంగా ఎలక్షన్ సంబంధించి ఈ ఏర్పాట్లను ఎప్పటికప్పుడు మానిటర్ చేయడానికి అసెంబ్లీ సెగ్మెంట్ లెవెల్లో ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ రూమ్, అదేవిధంగా ఇక్కడ జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో డిఈఓ ఆధ్వర్యంలో కూడా డిస్ట్రిక్ట్ సంబంధించిన కంట్రోల్ రూమ్ రేపు ఎల్లుండి కంటిన్యూస్గా రన్ కావడం జరుగుతుంది. సో దీంతో ఇంతకుముందు చెప్పినట్టుగా six not two polling station అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ పోలింగ్ స్టేషన్ను మనం ఇక్కడ నుంచే ప్రత్యక్షంగా చూడవచ్చు. సో ఈ విధంగా ప్రశాంతమైన వాతావరణంలో మనకు ఓటేసే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాం. ఇందులో ముఖ్యంగా పోలీస్ సిబ్బంది మన దగ్గర ఉన్న ఫోర్స్తో పాటుగా మన జిల్లా జిల్లాలో సుమారుగా లెవెన్ ఫిఫ్టీ మెంబర్స్ పోలీస్ సిబ్బంది ఉన్నారు. అందులో నుంచి వెయ్యి మంది మనం పోలీస్ పోలింగ్ కోసం వాడుతున్నాం. దాంతోపాటు మనకు అవుట్ సైడ్ నుంచి కూడా ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్ రావడం జరిగింది పోలింగ్ కోసం అని. అవుట్ సైడ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్ రావడం జరిగింది. సో వాళ్ళని ముఖ్యంగా ముఖ్యమైన ప్లేస్లో అంటే క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్లో, అదేవిధంగా ఒక పోలింగ్ స్టేషన్ ఒక లొకేషన్లో ఎక్కువ నెంబర్ ఆఫ్ కేసులు ఉన్న పోలింగ్ స్టేషన్లో మనం ఉపయోగించడం జరుగుతుంది. దాంతోపాటుగా ఎఫ్ఎస్టీ, ఎస్ఎస్టీ, ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్లో కూడా వాళ్ళ సర్వీస్ను ఉపయోగించుకునే విధంగా, అంటే ముఖ్యంగా మనకు రేపు ఎల్లుండి చాలా ఇంపార్టెంట్ కాబట్టి రేపు ఎల్లుండి కూడా ఎల్లుండి కూడా సిఆర్పిఎఫ్ను ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్లో, ఫ్లయింగ్ స్క్వాడ్, స్టాటిక్ సర్వేలెన్స్ టీంలో కూడా వారి యొక్క సర్వీస్ మనం ఉపయోగించుకుంటున్నాం. ఇప్పటి వరకు జిల్లాలో మనం అంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత జిల్లాలో రెండు రెండు కోట్ల పదిహేడు లక్షల ఇరవై ఆరు వేల మూడు వందల యాభై ఒక్క రూపాయలు మనం సీజ్ చేయడం జరిగింది. సో తప్పకుండా రేపు ఎల్లుండి కూడా ఎంసీసీ సంబంధించిన అన్ని టీమ్స్ను వారందరినీ కూడా అలర్ట్గా ఉంచి మానిటర్ మానిటర్ చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా క్యాష్ కానీ లేదా లిక్కర్ కానీ లేదా ఇంకా ఏదైనా ఒకవేళ ఓటర్స్ను ఇండ్యూస్ చేసే విధంగా వాటిని పంపిణీ చేయడం జరిగితే మాత్రం తప్పక వాళ్ళపైన ఎలక్షన్ కమిషన్ ఆదేశాల ప్రకారంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీంతో పాటుగా ఇట్లాంటివి ఏమైనా మీ నోటీస్కి వస్తే కూడా సిబిజిల్ కానీ నైన్టీన్ ఫిఫ్టీ కాల్ సెంటర్ కానీ వీటి ద్వారా మనం కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫైనల్గా ఎస్ మనకు ఎలక్షన్ అనేది తప్పకుండా వెరీ వెరీ ఇంపార్టెంట్. మనల్ని పరిపాలించే నాయకుల్ని నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కోసం మనల్ని పరిపాలించే నాయకుల్ని ఎన్నుకోవడానికి మనకు వచ్చే సదవకాశం. సో మన జిల్లాలో ఇందాక చెప్పినట్టుగా nine lakh eighty three thousand members ఓటర్గా ఉన్నారు. సో ఈ సందర్భంగా జిల్లాలో ఉన్న ఓటర్స్ అందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే తప్పకుండా మీ యొక్క ఓటు హక్కును వినియోగించిన విధంగా చర్యలు తీసుకోండి. జిల్లాలో ఇప్పటికే ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ కూడా నైంటీ వన్ పర్సెంట్ మనం డిస్ట్రిబ్యూషన్ చేయడం నైంటీ నైన్ పర్సెంట్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. సో ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్తో పాటుగా ఏదైనా ఒక ఐడి కార్డు, మనకు మొత్తం పన్నెండు రకాల ఐడి కార్డును ఎలక్షన్ కమిషన్ పర్మిట్ చేసింది. అందులో ఏదో ఒక ఐడి కార్డును తర్వాత ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ను రెండు తీసుకుని వచ్చి మీరు ఓటేసుకోవచ్చు. పోలింగ్ దగ్గర మీకు ఓటర్ అసిస్టెంట్ బూత్ ఉంటుంది. ఆ ఓటర్ సహాయ కేంద్రంలో అక్కడ బిఎల్ఓ ఉండడం జరుగుతుంది. మీరు వెళ్ళి మీ వివరాలు చెప్తే వాళ్ళు మీకు ఏ సీరియల్ నెంబర్ మీ ఓటు నమోదైందో మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఓటేసే విధంగా సహకరించడం జరుగుతుంది.
అదేవిధంగా పోలింగ్ స్టేషన్ దగ్గర కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈసారి హాట్ సమ్మర్ ఉంది కాబట్టి డ్రింకింగ్ వాటర్, నీడ నీడ కోసం షేడ్, అదేవిధంగా మెడికల్ డిపార్ట్మెంట్ హెల్ప్ డెస్క్, తర్వాత క్యూ లైన్ ప్రాపర్గా ఉండే విధంగా క్యూ లైన్ మెయింటెనెన్స్ కోసం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పోలింగ్ స్టేషన్ దగ్గర ఈసీఐ నుంచి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి ఓటర్స్ అందరూ కూడా తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా కోరుతాము. అందులో కూడా ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో, ఎందుకంటే మనం ఓటర్గా తప్పకుండా మనల్ని పరిపాలించే మంచి నాయకుని ఎన్నుకోవడానికి మన యొక్క ఓటును వినియోగించుకోవాలి. ఇందులో ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. సో స్టిల్ ఇంకా ఎలక్షన్స్ సంబంధించి కానీ ఇంకేదైనా కానీ ఎలాంటి కంప్లైంట్స్ ఉన్నా నైన్టీన్ ఫిఫ్టీకి కాల్ చేసి మాకు సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాను.